అండి, welcome back to Manasa vlogs తెలుగమ్మ. ఇవాళ మీ ముందుకైతే ఒక మంచి రెసిపీతో వచ్చానండి. జస్ట్ 5 మినిట్స్లో మ్యాంగో పికిల్ అయితే పెట్టేద్దాము. 3 to 4 months ఈజీగా మీకు స్టోర్ ఉంటుంది. సో ఫస్ట్ 5 మ్యాంగోస్ని నేను నీట్గా వాష్ చేసి తుడిచి ఇలా మంచిగా తురుము పీల్ తీసేసి తురుము చేసి పెట్టుకున్నానండి. ఈ తురుమును వచ్చేసి ఏదన్నా ఒక కప్ మెజర్మెంట్తో తీసుకోవాలి. ఇక్కడ నాకు 2 కప్స్ ఇంచుమించుగా అయ్యాయి ఈ కప్తో. సో ఈ కప్పు తురుము 2 కప్స్ తీసుకొని అందులో వచ్చేసి ఇదే కప్పుతో మళ్ళీ మనం అన్ని మెజర్మెంట్స్ చేసుకోవాలి. సో 2 కప్స్తో తురుము, మామిడి తురుముకి నేను ముప్పావు కప్పు వచ్చేసి సాల్ట్ తీసుకున్నానండి. అండ్ అదే కప్పుతో వచ్చేసి హాఫ్ కప్పు కారం తీసుకున్నాను. సో కారం ఉప్పు బాగా కలిసేటట్టు, ముక్కకు బాగా పట్టేటట్టు మీరు కలిపేసుకోవాలి. ఫస్ట్ ఇలా కలిపి పెట్టుకున్న తర్వాతనే మిగతా ప్రాసెస్ అనేది చేసుకున్నారనుకోండి, మంచిగా కారం ఉప్పు అనేది ఆ పుల్లదనానికి పట్టి టేస్ట్ అనేది కొంచెం చాలా బాగా వస్తుంది. సో ఇలా బాగా కలిపేసుకోవాలి, ఉండలు ఎక్కడ లేకుండా. తురుముకుంటారు కాబట్టి చిన్న చిన్న ఉండలు కూడా పడే ఛాన్సెస్ ఉంటాయి. అవి కూడా మీకు మంచిగా పంటికి తగిలే విధంగా ఇలా ఉప్పు కారం మంచిగా కలిపేసి మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అన్నా అది మంచిగా ఉప్పు కారంలో మామిడికాయ తురుము అనేది మగ్గనివ్వాలండి. అంత లోపల వచ్చేసి దానికి కావాల్సిన మసాలా అనేది రెడీ చేసుకుందాం. ముందు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని అందులో వచ్చేసి కాస్త ప్యాన్ అనేది హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన తర్వాత వచ్చేసి ఇక్కడ నేను ఆ మామిడికాయ తురుముకి మెజర్మెంట్గా కరెక్ట్గా చెప్తున్నాను. 1 స్పూన్ ఆవాలు తీసుకున్న ఎగ్జాక్ట్గా 1 స్పూన్ ఆవాలకు ముప్పావు వంతు మెంతులు సరిపోతాయి. సో మీరు ఇదే మెజర్మెంట్స్తోని హాఫ్ స్పూన్ మెంతులు అయితే వేసుకున్నానండి. ముప్పావు వంతు అన్న హాఫ్ స్పూన్ సరిపోతాయి ఎగ్జాక్ట్గా. సో ఇదే మెజర్మెంట్స్తోని మీరు ఎగ్జాక్ట్గా, సో మీరు ఎన్ని కప్స్ అయితే పెడతారో అన్ని ఇంక్రీజ్ చేసుకుంటూ క్వాంటిటీ రేషియోగా చేశారనుకోండి, పర్ఫెక్ట్ టేస్ట్తో అండ్ పర్ఫెక్ట్ టేస్ట్తో మీకైతే మామిడికాయ నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. సో ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ బాగా వేయించుకోవాలండి. మీకు ఒక మంచి టైప్ ఆఫ్ ఫ్లేవర్ వస్తుంది, అస్సలు మాడనివ్వద్దు. సో సిమ్ మీద పెట్టుకొని ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా వేయించుకున్న తర్వాత ఇలా చిటపటలాడుతున్నప్పుడు తీసి చల్లవడానికి పక్కకు పెట్టేసుకోవాలండి. సో వేడి మీద పోపు అనేది వేస్తే పచ్చడి వచ్చేసి ఎక్కువ రోజులు నిలవ ఉండదు. జస్ట్ మీకు 1 మంత్ 15 డేస్ కన్నా ఎక్కువ ఉండదండి. సో చల్లగా అయిన తర్వాత వేసారనుకోండి 3-4 మంత్స్ ఈజీగా ఉంటుంది. సో నేను అది చల్లగా అయ్యే లోపల ఇక్కడ పోపు కూడా రెడీ చేసి పెట్టుకుంటాను. సో ఈజీగా అయిపోతుంది తొందరగా చల్లవ్వడానికి. సో సేమ్ అదే కప్పుతోని కప్ ఆయిల్ అయితే తీసుకున్నానండి నేను, ఏదైతే కప్పుతో మెజర్ చేశానో. సో కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది, మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది కదా. సో ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసేసుకొని, ఇక్కడ శనగపప్పు కావాలంటే మినప్పప్పు మీ ఇష్టం, బట్ నేను ఏమీ యాడ్ చేయట్లేదు. అండ్ ఒక 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చగా దంచుకున్నవి కూడా వేసేసుకొని, ఒక గుప్పడి కరివేపాకు, కొద్దిగా వేసి వేయనట్టు పసుపు, అండ్ ఇంగువ మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఇంగువ వేయడం వల్ల టేస్ట్ మీకు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో ఇలా అన్నీ వేసేసుకొని బాగా కలిపేసి కాస్త వేగనివ్వాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇలా వేయించి మీరు పోపు అనేది చల్లబరుచుకోవచ్చు. సో అంతలోపల మనకు వచ్చేసి ఈ మెంతులు ఆవాలు కూడా చల్లగా అయిపోయినాయి అనుకోండి, మిక్సీ పట్టేసుకోవడమే. సో నేను ఇక్కడైతే పోపుని ఫస్ట్ రెడీ చేసి పక్కకు పెట్టుకుంటున్నానండి. ఇలా కాస్త వేయించుకుంటూ మాడనివ్వకుండా పోపునైతే కలిపేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలి అంటే మినప్పప్పు వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. అండ్ శనగపప్పు, ఇవన్నీ పప్పులు వేయడం వల్ల ఎగ్జాక్ట్ ఫ్లేవర్ అనేది మనది పచ్చడిది తెలియదు. సో అందుకు నేను అవన్నీ స్కిప్ చేశాను. మీరు కావాలి అంటే అవన్నీ వేసుకోవచ్చు. అండ్ ఎండుమిర్చి నా దగ్గర అవైలబిలిటీ లేదు కాబట్టి నేను స్కిప్ చేశానండి. అండ్ మీరు ఒక 3-4 ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. సో ఇలా పోపు అనేది చేసి పక్కకు పెట్టుకున్నాక మనం ముందుగానే ఉప్పు కారం కలిపిన మామిడికాయ తురుములోకి వచ్చేసి ఈ మెంతులు ఆవాలు పిండి పట్టాం కదా, అది మొత్తం వేసేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మీకు మొత్తం ఈ మసాలా అంతా కలిపేసేటట్టు కలుపుకున్న తర్వాత నేను ముందుగానే మనం పోపు చేసి పెట్టుకున్నాం కదా, అది చల్లగా అయిపోయింది. సో అందులో యాడ్ చేసేసుకుంటున్నాను. నాకు ఈజీగా 3 to 4 months అయితే స్టోర్ ఉంటుందండి ఎవ్రీ టైమ్. సో ఇలా మంచిగా కలిపేసుకొని అది చేసిన వెంటనే మాత్రం మళ్ళీ మీరు బౌల్లోకి చేసుకోకూడదు. నెక్స్ట్ డే మార్నింగ్ మీకు మంచిగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అప్పుడు మీరు సాల్ట్ అనేది చెక్ చేసుకొని ఏదైనా కంటైనర్ అంటే గాజు పాత్రలో స్టోర్ చేసి పెట్టుకోండి. Thank you so much అండి నా వీడియో వాచ్ చేసినందుకు. నన్ను ఇలాగనే సపోర్ట్ చేస్తుండండి.